yaar niklaye da ja, yaar niklaye da ja, yaar niklaye da ja. yaar very good good नई उन्हें नई कुछ जगह ने ना नई कस्बा वकीलारे वकीलारे कार्मिक लाइक किता वकीलारे वाई सर पार्टी कार्मिक लाइक किता वकीलारे कहना लाइक किता वकीलारे जय जगह जय जगह तो हाँ देश का राज्य का వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ ఆవిర్భావ అద్భుత వసంత సందర్భంగా ఈ ఈ యొక్క అనంతపురం మన కేంద్ర కార్యాలయంలో ఘనంగా జరుపుకున్నాము మరి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ మరి రాష్ట్ర వ్యాప్తంగా చాలా బాగా ఉంది మేము ఈ యొక్క కార్మికుల ఉద్యోగుల మరి కర్షకుల మరియు మరి అదేవిధంగా సంఘటిత అసంఘటిత కార్మికుల యొక్క సమస్యల పట్ల మరి వారి యొక్క అన్ని అన్నీ కూడా మేము నెరవేరుస్తున్నాము జగన్మోహన్ రెడ్డి గారు మరి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన ప్రమాణ స్వీకారం చేసిన ఒక నెల లోపలే మరి ఉద్యోగులకు మరి కొత్తగా మరి నిరుద్యోగులు నిరుద్యోగ నిరుద్యోగ మనుషులకన్నా కూడా దాదాపు లక్ష నలభై వేల మంది సచివాలయ ఉద్యోగులు అదేవిధంగా మూడు లక్షల మంది మరి సచివాలయ వాలంటీర్లను నిర్మించడం జరిగింది అదేవిధంగా మరి వైద్య నాడు నేడు కింద దాదాపు యాభై మూడు వేల మంది ఉద్యోగులను నియమించడం జరిగింది మరి అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో టీఎస్సి కింద అర్హులైనటువంటి నాలుగు వేల ఐదు వందల మంది ఉద్యోగస్తులకు టీచర్లుగా ఇవ్వడం జరిగింది ఆర్టీసీ అనేది కార్పొ మన అది కార్పొరేషను చాలా ఇబ్బందుల్లో పడేవాళ్ళు వాళ్ళ జీతాలు కూడా ఆయన కానీ సంవత్సరం కానీ రావు అటువంటి వారిని ప్రభుత్వంలో విలీనం చేసి వారికి ఈరోజు మరి ఎన్జిఓలకు ఏ ఏ హక్కులు ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన ఇచ్చినట్టు సంక్షేమ పథకాలు ఇస్తే అభివృద్ధి అయితే కానీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పటి నుండి ఈ డెబ్భై మూడు సంవత్సరాల్లో దేశంలో ఏ ముఖ్యమంత్రి అయినటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి చరిత్ర సృష్టించారు అదేవిధంగా మన అనంతపురం అర్బన్లో కూడా మన ప్రియతమ నాయకులు అనంత వెంకట్రామరన్న గారు గారు ఈ యొక్క అనంతపురం జిల్లా పుట్టినప్పటి కూడా ఏ ఎమ్మెల్యే చేసినటువంటి అనేక కార్యక్రమాలు దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు ఈ యొక్క అనంతపురం అర్బన్కు ఆయన చేసి అభివృద్ధి పనులు చేసినాడు మరి రోడ్లైతేనేమి రోడ్డు నుంచి మరి బంగు రోడ్డు అదేవిధంగా అనేక అనేక కార్యక్రమాలు చేసినారు మరి మనము ఈరోజు తిరిగి జగన్మోహన్ రెడ్డిని మనము అధికారం తీసుకురావడానికి నూట డెబ్బై నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు మరి అదే అదేవిధంగా ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలు గెలిపించుకోవాల్సిన పార్లమెంట్ స్థానాలు గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది అదేవిధంగా మన ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా పద్నాలుగు అసెంబ్లీలు రెండు ఎంపీ స్థానాలు కూడా గెలుచుకోవడానికి కార్మికులు ఉద్యోగులు కృషి చేయాలని ఈ విధంగా నేను వారికి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు తరచుగా ఉద్యోగ కార్మికులు ఎంతో ఆనందంగా చేసుకుంటున్నారు దాంట్లో భాగంగా ఈరోజు అనంతపురం శాసన ఇక్కడ అనంతపురం శాసనసభ్యులు అనంత రంగరాం రెడ్డి గారి నాయకత్వం కింద ఏడీ నేని యొక్క జెండా ఆవిష్కరణ కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది ఈ సందర్భంగా మేము మన మనవి చేసేది స్వతంత్రం వచ్చిన తర్వాత మొత్తం ఈ రాష్ట్రంలో మూడు లక్షల తొంభై ఎనిమిది వేల మంది ఉద్యోగస్తులుంటే జగన్ వచ్చినటువంటి మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లోనే ఆ సంఖ్య ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల వేలకు చాలి పోయిందంటే ఉద్యోగ కల్పన జరగలేదని చెప్తాను రాంగతాను ఈరోజు అంతేకాదు ఈరోజు దేశంలోనే ఎక్కువ జీతాలు చెల్లించేటువంటి రాష్ట్రంగా మొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ నిలబడింది ఉద్యోగ కల్పన చేసినటువంటి రాష్ట్రాల్లో దేశంలోనే నాలుగో నాలుగో స్థానాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ సంపాదించుకుంది దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది జగన్మోహన్ రెడ్డి ఉద్యోగ కార్మికుల పక్షపాతి అని చెప్పి ఇంతకంటే రుజువులు ఏం కావాలని చెప్పి మేము నిన్న చంద్రబాబు నాయుడు కుప్పంలో చెప్తాడు మేము అధికారం లేకొస్తే మెగా నిర్వహిస్తాడంట అమ్మకు అన్నం పెట్టలేనోడు బంగారు బంగారుగాజం చేయించినట్లు ఇతను నిర్వహించినటువంటి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నిర్వహించిన టీఎస్సిలో పాలిపోయినటువంటి దాదాపు నాలుగు వేల మంది బజార్లు పడితే పట్టించుకునేటువంటి పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది క్వాలిఫైడ్ టీచర్లకు ఉద్యోగాలు ఇచ్చిన మాట వాస్తవం కదా అని చెప్పి మేము అడుగుతాను ఈరోజు అంతేకాదు రెండు సంవత్సరాల కరోనాకు పోయినా ఆర్థిక కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఈ మూడు సంవత్సరాల కాలంలోనే చదువుకున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా నిరుద్యోగులుగా ఉండాల్సిన అవసరం లేదని చెప్పి స్కిల్ డెవలప్మెంట్ కావాలని చెప్పి ముఖ్యంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉండే ప్రతి నియోజకవర్గ పరిధిలో ఒక స్కిల్ హబ్బును ఏర్పాటు చేయడం నిజం కాదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం అదేవిధంగా ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో స్కిల్ డెవలప్మెంట్ కోసం కాలేజీలను ఏర్పాటు చేసినటువంటి సందర్భము నిజం కాదని చెప్పి మేము అడుగుతున్నాం తిరుపతిలో స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేశాడు ఇంతకంటే ఏం కావాలని చెప్పి మేము అడుగుతున్నాం ఈరోజు గ్లోబల్ సమిట్ పేరు మీదుగా విశాఖపట్నంలో లక్షలాది మందికి ఉద్యోగాలు కల్పించేటువంటి పద్ధతుల్లో వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు రావడం కోసం ఈ దేశంలో ఉండేటువంటి దిగ్గజ పారిశ్రామికవేత్తలందరినీ కూడా ఒక స్థానంలో కూర్చోబెట్టి వేలాది మంది ఉద్యోగ కల్పన చేసి వాటిలో ఇప్పుడు గ్రౌండ్ అయినటువంటి అనేకమైనటువంటి పరిశ్రమలు ఉన్నాయి ఈరోజు మేము ఛాలెంజ్ చేస్తాం తెలుగుదేశం పార్టీని ట్రేడ్ యూనియన్ వాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చోమని చెప్పండి చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఏం చేశాడో ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఉద్యోగ కార్మికులకు ఎంత న్యాయం జరిగిందో మేము కూడా చెప్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం అందుకోసం మేము ఉద్యోగ కార్మికులకి ఉద్యోగ కార్మికులకి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం రేపు రాబోయేటువంటి సమరంలో మోసపోవద్దండి మరొకసారి వైఎస్ఆర్సీపీని తెచ్చుకుంటేనే ఉద్యోగ కార్మికులకు రక్షణ ఉంటుందని చెప్పి నిరుద్యోగులకి రక్షణ ఉంటుందని చెప్పి మేము కోరుతా ఉన్నాం